సుమారుగా 10 సంవత్సరాల క్రితం అక్కడ రైతులు 35,000 ఎకరాలు ఇచ్చారు. ఆ రైతులకి ఇస్తే వారికి రిటర్నబుల్ ప్లాట్స్, ఇదిగో ఇంత ఇస్తే ఇంత భూమిని మీకు డెవలప్ చేసి, పూర్తిగా డెవలప్ చేసి అద్భుతమైన ప్లాట్లను మీకు ఇస్తామని ఆ రోజున హామీ ఇచ్చారు.
Flashback.
రైతులు ప్రభుత్వానికి తమ భూములు అప్పగించిన వెంటనే చట్టబద్ధమైన రసీదు ఇస్తాం. ల్యాండ్స్ ఇస్తానని చట్టబద్ధమైన రసీదు ఇవ్వబడుతుంది. తదుపరి 9 నెలల లోపల చట్టబద్ధమైన భూసేకరణ, భూ సమీకరణ యజమాన్య ధృవపత్రాల్ని, అంటే ల్యాండ్ పూలింగ్ ఓనర్షిప్ సర్టిఫికెట్ ఇస్తాం. ఆ తర్వాత 3 సంవత్సరాల లోపల పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత, ఆ తర్వాత 3 సంవత్సరాల లోపల పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తయారు చేసే బాధ్యత తీసుకుంటాం.
End of flashback.
ఇవాళ రిటర్నబుల్ ప్లాట్స్ ఇచ్చారా ఎక్కడైనా అంటే ఇంతవరకు లేవు. కేటాయించామంటారు. ఎక్కడ కేటాయించాలి చూపించమంటే మీకు చాలా చిత్రం. అసలు పూలింగ్లో లేని భూముల దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నారు, అక్కడ ఇచ్చి చూపించామని. వాళ్ళేమో ఆశ్చర్యపోతున్నారు. అక్కడ రోడ్లు లేవు, మరొకటి లేవు, మరొకటి లేవు. అసలు ఎక్కడా కూడా రిటర్నబుల్ ప్లాట్స్ 10 సంవత్సరాలు అయినా కూడా చూపించనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఉంది.
ఇందులో ఏముంది?
కరెంటు.
ఎక్కడా?
లోపల.
చూపించు.
రైతులు అలో లక్షణాన్ని బాధపడుతున్నారు. ఇచ్చిన భూములకు రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు, అద్భుతంగా వాటిని డెవలప్ చేసి ఇస్తామన్నారంటే డెవలప్మెంట్ సంగతి దేవుడెరుగు, అసలు ప్లాట్లు ఎక్కడ ఇచ్చారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. ఇదిగో ఇక్కడ ఇచ్చామంటారు, అక్కడ పూలింగ్ భూమే లేని చోట ఇచ్చామంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్గా మనం భావించాలని నేను అనుకుంటా ఉన్నా.
What vision!
నేనేంటంటే నేను విజనరీ.
What thought!
నేను విజువలైజ్ చేసి చెప్తా ఉంటా.
పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఎక్కడ భూములు ఉన్నాయో కూడా తెలియనటువంటి దుర్మార్గమైన పరిస్థితుల్లోకి ఇవాళ రైతాంగాన్ని నెట్టారు.